Welcome to A P Today News. Annavaram వారపు సంతలో ఎమ్మెల్యే అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు జోరుగా ప్రచారం. అల్లూరి జిల్లా పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండలం అన్నవరం వారపు సంతలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు వారపు సంతలో జోరుగా ప్రచారం చేశారు. మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికి విశ్వేశ్వరరాజుతో పాటు ప్రచారంలో పాల్గొన్నారు. విశ్వేశ్వరరాజు వారపు సంతలో ప్రచారం నిర్వహిస్తూ జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అభివృద్ధి ప్రచారం చేసి ప్రజలకు జరగబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని, జగన్మోహన్ రెడ్డికి మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకుని మరెన్నో సంక్షేమ పథకాలు పొందాలని అవ్వ తాతలకు, అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెమ్మలను కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఎంపీపీ కోరబు అనుషాదేవి, జెడ్పీటీసీ పోతురాజు బాలయ్య, మండల పార్టీ అధ్యక్షులు మోరి రవి, జేసీఎస్ మండల కన్వీనర్ పాంగి గణబాబు, ట్రైకార్ డైరెక్టర్ సుర్ల లోవరాజు, మండల వైఎస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు సభ్యులు, సీనియర్ నాయకులు, మండల సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు తదితరులు పాల్గొన్నారు.
Okay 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 okay. Jagan Jagan.